Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాలుగో వార్డు సాలికాలనీ నందు ఎన్టీఆర్ సామాజిక భరోసా పెన్షన్లను నియోజకవర్గ శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ పంపిణీ చేశారు. పట్టణంలోని సాలికాలనీ నందు ఉదయం ఏడు గంటలకే పెన్షన్లు లబ్ధిదారులకు స్వయంగా ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకట్రామిరెడ్డి, వార్డు నాయకులు దొంతు మునయ్య మరియు శ్రీరామదాసు గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
సర్వవిఘ్నోపశాంతయే గజానన పద్మార్కం గజానన పాద్యం దదామి హస్తయో అర్ఘ్యం దదామి ముఖే ఆచమనీయం సమర్పయామి. సుముఖాయ నమః ఓం ఏకదంతాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం నమః ఓం కాంతాయ నమః ఓం హరాయ నమః ఓం అమితాయ నమః ఓం సుముఖస్య ఏకదంతస్య కపిలో గజకర్ణికాః వక్రతుండ స్వారిజైతాని యానాని యప్పరే సునిజాతభిः. నమో భ్రాతృ నమో భారతయ నమో నమసోమసత్యా మిత్రం తేజః మిత్రతేజన్నో అస్తు. అనురాధాన్న విష శతం జీవేమ శరధస్య వీరాః. త్రీణి త్రీణి వై దేవానా వృద్ధాని ప్రజాపతిర్జయా చ ఇంద్రాయ జ్యోతిర్గయాతే.
మీరు ఎట్లా రండి, కొద్దిగా జరగండి మేడం.
అనిల్, ఓకే ఓకే, నేను పట్టుకోండి.
సార్ వస్తున్నారు.
మా స్నేహితుడు అమ్మ.
కొంచెం లేయి, మా మొహం ఉంచు అట్లా.
ఓకే ఓకే,
ఆ చేతులు డబ్బులు అట్లా
కనిపించే డబ్బులు కనిపించే కర్ర ఏమిదేనమ్మా?
తెచ్చాము.
ఇదో కర్ర పట్టుకో తల్లి, ఓకేనా?
ఆయన అర్థం
మా ఎవరు నీకు పెన్షన్ ఇచ్చేదా?
ఏ చంద్రరామయ్య
బొబ్బా నువ్వు ఇట్రారా చంద్రన్న రానా.
చేసిన పనులకి దేనిలో చూసినా కానీ అన్నీ బొక్కలే పెట్టాడు. అయినా వాటిని అధిగమించి ఈరోజు రాష్ట్రంలో ఇబ్బందుల్లో ఉన్న పెన్షన్లు అవ్వలకి, తాతలకి, అక్కచెల్లెలకి అందరికీ కూడా పెన్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్ని కష్టాలున్నా కానీ ఒకటో తారీఖు ఖచ్చితంగా ఇస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ధైర్యం. ఆయన చేస్తున్న ఏమైతే మాట చెప్పాడో అవన్నీ ఖచ్చితంగా చేస్తూ ఉన్నాం. అందులో భాగమే ఈరోజు ఒకటో తారీఖు కాబట్టి ఒకటో తారీఖు మూడు నాలుగు వార్డులు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల అందరూ కూడా ఇచ్చేస్తారు. ఒక్కడికి లేకుండా ఈరోజు సాయంత్రం లోపల అందరికీ ఒకటో తారీఖు ఉన్న తర్వాత ఒకటో తారీఖు సాయంత్రం లోపల అందరికీ పెన్షన్ చేరే విధంగా ఈరోజు ప్రభుత్వం చేసిందని చెప్పి కూడా తెలియజేస్తాను. కూడా ఇప్పుడు తొంభై ఎనిమిది వచ్చున్నాయి. మరలా కూడా ఇంకొక రెండు నెలల్లో మళ్ళా కొత్తవి పెట్టినారు, అవి కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం చెప్పి తెలియజేస్తాను.